నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. హైదరాబాదులో నడి బొడ్డు మీద రవీంద్ర భారతి దగ్గర గాన గాంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెట్టాలి అన్న విషయంలో పెద్ద ఎత్తున రచ్చ అవుతుంది. పెద్ద లొల్లికి అవకాశం ఇచ్చింది ఈ అంశం. ఏం జరిగింది, ఎందుకు అభ్యంతరాలు అన్న అంశాల్ని ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదకొండు సంవత్సరాలు అయింది. మరి ఇంత చాలా కాలం, చాలా సంవత్సరాల తర్వాత రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రధానంగా మనం ఆలోచించినట్టయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడటానికి నీళ్లు, నిధులు, నియామకాలు ప్రధానమైన కారణం, నంబర్ వన్. నంబర్ టూ, తెలంగాణ భాషని యాసని కించపరిచారు కొంతమంది అనేది వాస్తవం. ఇంకొక అంశం, మరి తెలంగాణని ఆంధ్ర పాలకులు పరిపాలించి డెవలప్మెంటు ఎక్కువ తెలంగాణ ప్రాంతంలో జరగకుండా నిధులు ఇవ్వలేదు. ఇటువంటి ప్రధానమైన కారణాల వల్ల తెలంగాణ ఏర్పాటు చేయబడటానికి కొన్ని ప్రధానమైన కారణాలు మనం చెప్పవలసి వస్తే, అయితే తెలంగాణ విడిపోయిన తర్వాత పదకొండు సంవత్సరాలు అయిన తర్వాత ఈరోజు గాన గాంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం రవీంద్ర భారతి సెంటర్లో, ఆ రవీంద్ర భారతి ప్లేస్లో పెట్టాలని చెప్పి ఒక ప్రతిపాదన చేశారు. మరి శుభలేఖ సుధాకర్ లాంటి వాళ్ళ నేతృత్వంలో రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసి ఆ విగ్రహ ఏర్పాట్లకి పనులు జరుగుతున్న నేపథ్యంలో ఆ పనుల పర్యవేక్షణ కూడా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు వీళ్ళంతా పరిశీలించారు. ఈ ఈ సందర్భం, ఈ సిచ్యువేషన్ ఎలా ఉన్నప్పుడు మరి కొంతమంది తెలంగాణకి సంబంధించిన వ్యక్తులు, పృథ్వీరాజు లాంటి కొంతమంది వ్యక్తులు ఆ విగ్రహం ఇక్కడ పెట్టడానికి వీల్లేదు, తెలంగాణ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహం పెట్టడానికి వీల్లేదు, ఎందుకు పెట్టాలి, ఏమి తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన కవులు, కళాకారులు, అందెశ్రీ, గద్దరు వీళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళ విగ్రహాలు పెట్టుకోవాలి మనం, ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహం పెట్టడానికి వీల్లేదు అని ఒక ఘాటైన విమర్శలతో పెద్ద ఘర్షణ వాతావరణం ఏర్పడింది. మనం ఒక్కసారి విశ్లేషణ చేసుకున్నట్టయితే తెలంగాణ ప్రాంతంలో ఆంధ్ర పాలకుల విగ్రహాలు ఉండొద్దు, ఆంధ్ర ప్రాంతంలో తెలంగాణ వాళ్ళ విగ్రహాలు ఉండొద్దు అని ఎలా మాట్లాడగలం అంటే, ఫర్ ఎగ్జాంపుల్ రవీంద్ర భారతి ఆడిటోరియం ఎప్పుడో నేను చిన్నప్పటి నుంచి ఉంది. మరి రవీంద్ర భారతి అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ పేరు కదా అది. ఆయన మరి తెలంగాణ ప్రాంతం కాదు, ఆంధ్ర ప్రాంతం కాదు, బెంగాల్ ప్రాంతానికి చెందిన నోబెల్ బహుమతి గ్రహీత.
మరి ఈ రోజు కూడా తెలంగాణలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి పేరుతోటి రకరకాల ఆంధ్ర రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తుల పేరుతోటి చాలా ఉన్నాయి కదా స్టేడియంస్ లాంటివి కానీ, మరి విగ్రహాలు లాంటివి కానీ. ఇంకొక అంశం, ఈ మధ్య కాలంలో మరి రోశయ్య గారి విగ్రహం దగ్గర కూడా పెద్దగా అబ్జెక్షన్స్ రాలేదు. మరి మొన్న జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్స్ సందర్భంలో రేవంత్ రెడ్డి గారు అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి విగ్రహం అమీర్పేట సెంటర్లో పెడతా అన్నారు. దాని మీద కూడా పెద్దగా అభ్యంతరాలు రాలేదు. మరి ప్రాంతీయ తత్వాన్ని కంటిన్యూస్గా రెచ్చగొట్టే విధంగా ఈ రోజున వాళ్ళ విగ్రహం ఇక్కడ ఉండొద్దు అని అనటంలో మీనింగ్లెస్. ఎందుకంటే కళలకి హద్దులు లేవు. అంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి ఒక ప్రాంతానికో ఒక రాష్ట్రానికో ఒక భాషకో సంబంధించిన వ్యక్తిగా మనం చూడవచ్చునా? మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆయన పాడిన పాటలు ఒక లాంగ్వేజ్కి సంబంధించిన పాటలు కాదు. జనరల్గా నార్త్ ఇండియాలో హిందీ పాటలు పాడే వ్యక్తులు ఎవరో కూడా సౌత్ ఇండియాలో ఉన్న లాంగ్వేజ్లో ఎవరు పాటలు పాడలేరు, పాడలేదు. మరి అదే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం హిందీలోనూ అన్ని భాషల్లోనూ ఆయన పాటలు పాడారు. నిరూపించుకోబడ్డటువంటి గొప్ప గాయకుడు అనేది వాస్తవం. ఆయన పుట్టింది నెల్లూరు కావచ్చు, పెరిగింది చెన్నై కావచ్చు, ఏదేమైనప్పటికీ కళలకి ప్రాంతీయ రంగు అద్దటం కరెక్ట్ కాదు. ఎస్, గద్దరు అందెశ్రీ కూడా గొప్ప వ్యక్తులే, వాళ్ళ విగ్రహాలు కూడా పెట్టవచ్చు, దాన్ని నేను విభేదించట్లా. ఇప్పుడు అలా అనుకుంటే ఆంధ్ర ప్రాంతంలో కూడా మరి తెలంగాణకి సంబంధించిన వ్యక్తులు విగ్రహాలు కూడా పెట్టవచ్చు. అలా అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి పివి నరసింహారావు గారు, మరి అప్పట్లో ఆంధ్రప్రదేశ్లో నుంచి కూడా ఆయన ఎంపీగా గెలిచారు, ఆయన విగ్రహం కూడా అక్కడ పెట్టడంలో తప్పు లేదు. మరి తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన సి నారాయణ రెడ్డి మరి తెలుగు గురించి స్పష్టంగా చాలా మంచి పాటలు రాశారు ఆ రోజుల్లోనే, ఆయన విగ్రహం కూడా అక్కడ పెట్టవచ్చు ఆంధ్ర ప్రాంతంలో. సో విగ్రహాలు పెట్టడానికి ఈ అంశాలని ఈ ప్రాంతమా ఆ ప్రాంతమా అనే దానికంటే కళలన్నీ మనం నిమి అంటే రిస్ట్రిక్ట్ చేయటం కరెక్ట్ కాదు. తెలంగాణ ఉద్యమ ప్రాంత టైంలో ట్యాంక్ బండి పైన ట్యాంక్ బండ్ పైన ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన కొన్ని విగ్రహాలు కొంత విధ్వంసం కూడా జరిగిన విషయం మనం చూసాం. సరే, అప్పట్లో రాష్ట్ర ఆకాంక్ష, రాష్ట్రం ఏర్పడాలన్న ఆకాంక్ష ఉన్న నేపథ్యం వేరు, అప్పుడున్న సిచ్యువేషన్ వేరు. తర్వాత ట్యాంక్ బండ్ మీద ఉన్న ప్రముఖుల విగ్రహాలతో పాటుగా మరి ఈ మధ్యకాలంలో కొన్ని విగ్రహాలు కూడా యాడ్ అయినాయి, మంచిదే. కానీ ఒక భాషకి ఒక కళకి సంబంధం లేని గాన గాంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహం పెట్టడం వల్ల అది పెట్టొద్దు అనే ఒక ప్రాంతానికి రిస్ట్రిక్ట్ చేయటం చేయదగ్గ వ్యక్తి కాదు కదా అతను. అలా ఎందుకు రిస్ట్రిక్ట్ చేయాలి అనేది ఇక్కడ ప్రధానమైన సమస్య. అయితే ఇప్పుడు ప్రధానంగా ప్రాంతీయ తత్వాన్ని ఇంతకాలం నెత్తినేసుకొని భుజానేసుకొని ముందుకు నడిపించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈ అంశంలో పెద్దగా మాట్లాడటం లేదు. అది రోశయ్య గారి విగ్రహం కానీ, ఎన్టీ రామారావు గారి విగ్రహం కానీ, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం కానీ. ఎందుకంటే బహుశా సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్ల మీద ప్రభావం చూపుతుంది, ఇప్పుడు ఆ ప్రస్తావన అప్రస్తుతం అని అనుకుని ఉండి ఉండవచ్చు. అయినప్పటికీ తెలంగాణ ప్రాంతంలో వాళ్ళొద్దు, వాళ్ళ ప్రాంతంలో తెలంగాణ వాళ్ళు వద్దు అన్నటువంటి ఆలోచన కరెక్ట్ కాదు. ప్రపంచమే ఒక కుటుంబంలాగా ఉన్నటువంటి ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణ ప్రాంతం చుట్టూ గోడ కట్టుకొని వేరే రాష్ట్రాల వాళ్ళు ఇక్కడికి రావద్దు అని అనుకోవటం, ఆ భావజాలం కరెక్ట్ కాదు. ఏ ప్రాంతంలోనైనా, ఏ రాష్ట్రంలోనైనా, ఏ రాష్ట్రానికి, ఏ దేశానికి సంబంధించిన వ్యక్తులైనా ఒక ప్రపంచంలాగా, ఒక హైదరాబాద్ నగరంలో మినీ ప్రపంచం, అలా అన్ని చోట్ల, అన్ని రాష్ట్రాల్లో, అన్ని ప్రాంతాలకు కలిసి ఉండాలి అనేది ఇప్పుడు నడుస్తున్నటువంటి సిస్టమ్ మనకు అలా ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు మరి ఆ విగ్రహం ఇక్కడ పెట్టొద్దు, ఈ విగ్రహం అక్కడ పెట్టొద్దు అనేది కరెక్ట్ కాదు, number one. Number two, Ravindra Bharathi లాంటి ప్రదేశాల్లో విగ్రహాలు పెట్టడానికి జనరల్గా ప్లేస్ ఉండే ప్రదేశం కాదు, ఎందుకంటే అది ఎప్పుడో లాంగ్ లాంగ్ బ్యాక్ కట్టారు కాబట్టి. సో ఎక్కడ విగ్రహాలు పెట్టాలా, ఎవరి విగ్రహాలు పెడితే ప్రజలకి స్ఫూర్తిదాయకంగా ఉంటుంది, సందేశాత్మకంగా ఉంటుంది, వాళ్ళ చరిత్ర ప్రజలు నేర్చుకునే అవకాశం ఉంటుంది, భావితరాలకు ఆదర్శంగా ఉంటుంది అన్న అంశాన్ని పరిగణలోకి తీసుకొని అప్రాప్రియేట్ ప్లేస్లో తగిన వ్యక్తులు, ఇన్స్పిరేషనల్ పర్సనాలిటీ ఉన్నటువంటి వ్యక్తులు, భాషకి, కులాలకి, మతాలకి అతీతంగా ఆ విగ్రహాలు అనే విషయంలో ఒక బ్రాడ్ మైండ్ కాన్సెప్ట్ తోటి ఆలోచించి అప్రాప్రియేట్ డెసిషన్ తీసుకోవాలి తప్ప నేరో మైండ్ తోటి ఈ విగ్రహం, ఈ కులం, ఈ ప్రాంతం అంది ఇక్కడ వద్దు అన్న అంశాలు కరెక్ట్ కాదోమో అన్న విషయం మనం keeping in view of the larger interest of the state and people ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా పరిశీలించినప్పుడు మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఎందుకు పర్టికులర్గా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం వద్దు అని అంటున్నారు కొంతమంది అనే విషయంలోకి వెళ్ళినట్టయితే, మరి తెలంగాణ ప్రత్యేక గీతంగా ఉన్నటువంటి జయ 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 హే తెలంగాణ అన్న పాట ఏదైతే ఉందో, అందెశ్రీ గారు దివంగత నేత, దివంగత గాయకులు ఈ మధ్యకాలంలో చనిపోయారు. వారు రాసినటువంటి ఆ గేయాన్ని అప్పట్లో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని పాడాలి అని కోరినప్పుడు ఆయన ఆ పాట పాడటానికి నిరాకరించారు అని ఒక వార్త విషయం అయితే బయటకు వస్తూ ఉంది. ఎందుకు అంటే అందులో ఏదో కొంత వర్డ్ ఈయన ఏదో చేంజ్ చేయమని అడిగారు అని, అందువల్ల ఆయన పాడలేదని ఒక వార్త అయితే పర్టికులర్గా ప్రచారంలోకి వచ్చింది. సరే, అందులో నిజమెంత, ఆయన ఎందుకు పాడలేదు, ఏం చేంజెస్ చేయమని అడిగాడు, సో ఈ యొక్క రీజన్తోని అతను విగ్రహం పెట్టకూడదు అనే ఒక్క ఈ ఈ పర్టికులర్ విషయంలో ఈ నిర్ణయం తీసుకోవటానికి ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you so much for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.